దీప ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పిన తర్వాత డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ దీపని విష్ చేస్తూ ఉంటారు. దీప కార్తీక్లను ఆశీర్వదించమని గురువు గారిని శివనారాయణ అడుగుతాడు. ఇక గురువు గారైతే దీప కార్తీక్లను ఆశీర్వదించి మీకంతా మంచే జరుగుతుంది, మీరు అనుకున్నది త్వరలోనే నెరవేరుతుంది అని చెప్తాడు. సుమిత్ర దశరథుల వైపు చూసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని గురువుగారు చెప్తాడు. గురువుగారు అలా చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడతారు. ప్రత్యేకించి దశరథ సుమిత్రలనే ఎందుకు చెప్పాడు? సుమిత్ర దశరథులకి ఏమైనా ప్రమాదం జరుగుతుందా అని శివనారాయణ ఒక పక్క భయపడుతూనే ఉంటాడు. గురువుగారు శివనారాయణ వైపు చూసి వెళ్ళొస్తానని చెప్పడంతో తనతో పాటు వెనకాలే శివనారాయణ కూడా బయటకు వస్తాడు. శివనారాయణ గురువు గారిని అడుగుతూ ఉంటాడు. గురువుగారు, మీరు చెప్పినట్లే హోమాన్ని జరిపించాను, ప్రమాదం తప్పినట్లే కదా అని అడుగుతాడు. ప్రమాదం తప్పలేదు, ప్రమాదం అలాగే ఉంది. కాకపోతే హోమం జరిపించడం వల్ల ప్రమాద తీవ్రత తగ్గవచ్చు, కానీ ప్రమాదం అయితే ఉంది అని చెప్పడంతో ఇక శివనారాయణ భయపడిపోయి ఎవరికి ప్రమాదం అని అడుగుతూ ఉంటాడు. ఇక గురువుగారు అయితే ఆ మాటకి అది నా నోటితో నేను చెప్పలేను, కాలమే నిర్ణయిస్తుంది, ఎవరికైనా జరగొచ్చు, అందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మనసులో మాత్రం ప్రమాదం మీ ఇంట్లోనే కాచుకుని ఉంది అని అనుకుంటాడు. శివనారాయణ భయపడిపోతూ మనసులో ఇలా అనుకుంటాడు, గురువుగారు ప్రత్యేకించి దశరథ సుమిత్రల్ని జాగ్రత్తగా ఉండమని అన్నాడు అంటే ప్రమాదం వాళ్ళకు జరగబోతుందా అని అనుకుంటూ ఉంటాడు. దీప వాళ్ళ అమ్మా నాన్నల ఫోటోల ముందు దీపం వెలిగించి దండం పెట్టుకుంటుంది. దీపకి కుంకుమని పాపిట్లో పెట్టమని కార్తీక్తో అనసూయ చెప్తుంది. ఇక కార్తీక్ అయితే దీపకి బొట్టు పెడతాడు. ఇక అనసూయ ఇలా అంటూ ఉంటుంది, దీప అమ్మా నాన్న బ్రతికే ఉంటే దీప కడుపుతో ఉందని తెలిసి సంతోషపడిపోయి అన్ని దగ్గరుండి చూసుకునేవాళ్ళు. ఆ అదృష్టం దీపక లేకుండా పోయింది అని బాధపడుతూ ఉంటుంది. దీపకి అమ్మా నాన్న లేకపోవడం ఏంటి, దశరథ మావయ్య సుమిత్రత్త ఉన్నారు కదా అని కార్తీక్ అంటాడు. పిలిచినంత మాత్రాన అమ్మా నాన్న ఎలా అయిపోతారు, పేగు తెంచుకుని పుడితే ఆ బంధమే వేరు అని కాంచన్ అంటుంది. దీపా కార్తీకులను చూసి అనసూయ ఇలా అంటూ ఉంటుంది, ఇప్పటి వరకు మీరు భార్యాభర్తలు, ఇప్పుడు ఒక బిడ్డకి జన్మనిచ్చి తల్లిదండ్రులు అవ్వాలి అని అంటూ ఉంటుంది. జోష్న దాసుని బెదిరిస్తూ ఉంటుంది. దీపే అసలు వారసురాలని ఎవరికైనా చెప్పావంటే ఏం జరుగుతుందో తెలుసు కదా, నేను అన్నింటికీ తెగించి ఉన్నాను నాన్న, నీ కూతురు భవిష్యత్తే నీకు ముఖ్యం అనుకుంటే ఈ నిజాన్ని ఎవరికి చెప్పకు అని అంటూ ఉంటుంది. దానికి దాసు ఇలా చెప్తూ ఉంటాడు, నిజం బయటపడాల్సిన సమయం వస్తే తప్పకుండా బయటపడుతుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు, నువ్వైనా సరే నేనైనా సరే ఆ భగవంతుడైనా సరే. నువ్వు పుట్టేటప్పుడు పేద కడుపులో పుట్టావు, ఇప్పుడు రాజభోగాలు అనుభవిస్తున్నావు. కానీ దీప మాత్రం పుట్టే ముందు వరకు ఒక మహారాణిలాగా కడుపులో పెరిగింది. పుట్టిన తర్వాత పేదరికాన్ని అనుభవిస్తూ కష్టాలన్నీ అనుభవించింది. అవి ఎల్లకాలం ఉండవు. ఈ ఇంటి వారసురాలు తల్లి కాబోతుంది. ఈ ఇంటి వారసురాలి కడుపున మరో వారసురాలు పుట్టబోతుంది. దీప కడుపున పుట్టబోయే బిడ్డ మాత్రం ఈ ఇంటి వారసురాలిగా రాజభోగాలు అనుభవిస్తూ ధనవంతురాలిగా ఈ ఇంట్లోనే పుడుతుంది. దీన్ని ఎవ్వరూ ఆపలేరు జోష్న అని దాసు చెప్తూ ఉంటాడు.